Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. బాలీవుడ్ నటి karishma kapoor మాజీ భర్త sanjay kapoor ఇంగ్లండ్లో హఠాత్తుగా మరణించారు. పోలో ఆడుతున్నప్పుడు అనుకోకుండా ఒక తేనె తీగను మింగడం వల్ల ఆయనకు గుండెపోటు వచ్చి చనిపోయినట్లు వైద్యులు తెలుపుతున్నారు. అయితే ఈ ఘటనతో బాలీవుడ్లో విషాదం అలముకుంది. అయితే sanjay kapoor మరణించడానికి ఒక అరుదైన సిండ్రోమ్ కారణం కావచ్చని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గురువారం రాత్రి sanjay kapoor పోలో ఆడుతున్న సమయంలో అనుకోకుండా ఒక తేనెటీగ ఆయన గొంతులో ఇరుక్కుంది. దీనివల్ల ఆయన తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యారు. వెంటనే వైద్య సహాయం అందించినా కూడా ఫలితం లేకపోయింది. ఆయన గుండెపోటుతో ఇప్పుడు మరణించారని వైద్యులు తెలిపారు. అయితే కౌనిస్ సిండ్రోమ్ అనే అరుదైన సిండ్రోమ్ వల్ల సంజయ్ మరణించి ఉండవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. కౌనిస్ సిండ్రోమ్ను అలర్జిక్ అక్యూట్ కరోనరీ సిండ్రోమ్ అని కూడా అంటారు. sanjay kapoor తేనెటీగను మింగినప్పుడు అది గొంతు లోపలి భాగంలో కుట్టింది. ఇది ఆయన గొంతులో అలర్జీ రియాక్షన్కు కారణమైంది. అది ఆ తరువాత అనఫిలాక్సిస్, మ్యోకార్డియల్ ఇన్ఫరాక్షన్ మరియు కార్డియక్ అరెస్ట్కు దారితీసి ఉంటుందని బెంగళూరుకు చెందిన కార్డియాలజిస్ట్ డాక్టర్ దీపక్ కృష్ణమూర్తి అంచనా వేస్తున్నారు. మరోవైపు sanjay kapoor మరణం ఒక్కసారిగా చరిత్రను గుర్తు చేస్తోంది. ఇలా పోలో ఆట ఆడుతూనే బానిస రాజవంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబాక్ మరణించారు. లాహోర్లో పోలో ఆటను ఆడుతుండగా గుర్రం మీద నుంచి పడి మరణించినట్లు చరిత్ర పుస్తకాలు చెబుతున్నాయి. ఏడి పన్నెండు వందల పదిలో అతని మరణం చోటు చేసుకుంది. sanjay kapoor మరణం కూడా పోలో ఆట సమయంలోనే చోటు చేసుకోవడంతో కుతుబుద్దీన్ ఐబాక్ మరణ వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.